దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడు మహాకృపతో మీరందరూ క్షేమంగా ఉన్నారని అనుదినములు ప్రార్థిస్తాం. మీ కొరకు, మీ కుటుంబాల కొరకు ఆత్మీయంగా ఉన్నారని, బలపరుస్తారని, దీవించబడి దీవిస్తున్నారని మీ అనుదినములు ప్రార్థిస్తాం. మా యూట్యూబ్ చూసిన అందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేక జనములు కుటుంబముల కొరకు, ఆత్మల కొరకు, మరి కుంగిని వేదనలతోనూ దుఃఖముతో ఉంటారు. వాళ్ళ కొరకు దేవుడు నిజమైన దేవుడు. ఆయన ప్రతి విషయాలు సహనముగా ద్వారాగా సహాయం చేయటానికి ఈ లోకానికి వచ్చాడు. అందరినీ పాపాత్ములు క్షమించి రక్షకుడిగా అంగీకరించుకోవాలని, ప్రతి ఒక్కరు రక్షించి కనికరించి చూపించాలని ఈ లోకానికి వచ్చాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, మరి చిన్న ప్రార్థన చేసుకుని వాక్యం మిగిలిపోతామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరులను దీవించి ఆశ్రయించండి. ఏ దేశంలో ఏ ప్రాంతంలో ఉన్న ప్రభువా, అయా కనికరించి జీవించు సాక్షిగా వాడుకోండి నాయన. కుటుంబాల విషయాలు, ఆరోగ్యం విషయాలు అన్ని విధానం బట్టి ప్రార్థిస్తాం నాయన. క్షేమంగా ఉన్నట్లుగా నీ కనికరి ఆత్మసారంగా నడిపించే సాక్షిగా నిలబెట్టుకోండి. సహాయం దయచేయండి, ఆశ్రయించండి ప్రభా. నాయన నీ కొందరాలు తండ్రి, నీ గొప్ప మేలు గొప్ప సాక్షిగా నిలబెట్టుకోమని ఆశ్రయించమని తండ్రిన నీ చిత్తముతో, నీ ఇష్టముతో, ప్రేమతో నడిపించే స్వర భావముల కార్యములు దయచండి. అలాగే ప్రభా, ఇండియా కోసం ప్రార్థిస్తాం క్షేమంగా తెలుగు రెండు రాష్ట్రాల కోసం ప్రార్థిస్తాం క్షేమంగా ప్రతి దైవజనులు, ప్రతి సంఘాలు దీవించి ఆశ్రయించి మహిమ ఘనత ప్రతి సంఘాలు నీ ఘనపరుచుకోమని ప్రభా, నీ సాక్షిగా నిలబెట్టుకుని ఆశ్రయించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పెట్టనములు వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రజలండి, అందరికి వందనాలు. మరి ఈరోజు మూలవాక్యముతో మీ ముందుకొచ్చే మాట్లాడిపోయే అంశం సహనము ద్వారా వచ్చే ఆశీర్వాదాలు. సహనము ద్వారా వచ్చే ఆశీర్వాదాలు. దేవుని సహనం అండి, దేవుని యందు సహనం ద్వారా ఉండాలి, రక్షించబడాలి, వాగ్దాన పరం ఉండాలి. దేవుని వింటే విశ్వాసిస్తే రక్షించబడతాం. అప్పుడే దేవుడు మన వాగ్దానం పొందుతాడు. మన పూర్ణ భయముతోనూ లోబడి ఉండాలి, మనసాక్షి కలిగి ఉండాలి. మరి 1 పేతురు 2:19 వెళ్తే దేవుని హితముగులు అనే మాట ఉందండి. 1 పేతురు 2:19-20 చూడండి. పూర్ణ భయముతోనూ లోబడి ఉండాలి. పూర్ణ భయం, దేవుని అంటే భయం ఉండాలి. ఎవడైనా అన్యాయముగానకు శ్రమ పొందుచు దేవుని గూర్చి మనసాక్షి కలిగి దుఃఖము సహించిన ఎడల అది హితముగులు. దుఃఖము, మనసాక్షి, దేవుని యందు విశ్వాసించే మనసాక్షులు ఎంతమందో ఉన్నారు.
దేవుని యందు గూర్చి దుఃఖించే వారు ఉన్నారు. దేవుని నాకు మంచి చేతయాలి, దేవునికి నేను దేవుని యందు విశ్వసించాలి, నా కుటుంబంలో సహించలేకపోతున్నాను, నా కుటుంబంలో సమాధానం లేదు, నా కుటుంబంలో ఐక్యత లేదు, జవాబు లేదు, ఎవరు ఎవరు దుఃఖిస్తున్నారో వాళ్ళకి ఏమనంటే హితముఖులకు తప్పిత మనకైనా దెబ్బలకు తినవచ్చు, కానీ మీరు సహించిన యెడల మీకే ఘనమునకు మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన యెడల ఆ దేవునికి హితముఖులు. మీరు ఎంత దుఃఖించినా ఎంత శ్రమలు పడినా దేవునికి హితములకు అదికి సహించిన యెడల నువ్వు సహించాలి, దేవుని సహించాలి. అప్పుడు ఇందు గూర్చి పిలువబడిన క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు అడుగుజాడులకు నడుచుకున్నప్పుడు అది మాదిరిగా ఉంచిపోవును అనండి. ఆయన పాపము చేయలేదు. ఎవరండి? మా దేవుడు పాపం చేయలేదు. మన పాపం చేస్తాం. మన పాపమే మన దుఃఖం, మన పాపమే మన హింస, మన పాపమే మనకు శోధన. ఎందుకంటే తప్పు మనం చేసిన యెడల క్షమించమని దేవుణ్ణి మనం దేవుడు ఉండాలి. బాధ మంచే, బాధ మేలుకే. మేలు చేసి బాధపడిన వారు మీరు సహించిన దేవుని హితముఖులు. మీరు ఇందు గూర్చి పిలువబడతారు. క్రీస్తు కొరకు బాధపడలేదా? మీకోసం బాధపడాలి క్రీస్తు? మీకోసం శ్రమ పడలేదా? మీకోసం ఎన్నో ప్రయాసపడి ఉన్నాడు. ప్రియబిడ్డలారా, మరి సహించుటకైన వారమైతే మరి ఆయన కూడా ఏలిన జీవన కిరీటం మనకు ఉంటుంది. మరి రెండో తిమోతి వెళ్తే అక్కడ 2:19లో చూడండి. ఆయన దేవుని యొక్క స్థిరమైన పునాది నిలవగా ఉన్నది. ప్రభువుకు తను వరకు ఎరుగుదురు. అనుదినమయు ప్రభు నామం బట్టి ఒప్పుకొని ప్రతివాడు దుర్నీతిని నుండి తొలగిపోవలెను. ప్రభువు నాట ఒప్పుకోవాలి. మనం చేసిన పాపమాలు తప్పు ఒప్పుకోవాలి. ప్రతి వాడునకు దుర్నీతి నుండి తొలగిపోవాలి. మన హృదయములో ఉన్న దుర్నీతి ఎంత బాగా శోధన పడుతున్నామో, ఎంత హింస పడుతున్నామో, సహిస్తున్నామో, దీనికంటే మనం తొలగిపోవటానికి ఆయన పునాదినిక తన కొరకు ఉండాలి. అనుదినములు దేవుని యందు స్తుతించాలి. అనుదినము దానికి ముద్రగా ఉన్నది. గొప్ప ఇంటిలోనకు వెండి పాత్ర బంగారు పాత్రలకు మాత్రమే కాక కర్రనికి మంటికు కూడా ఉండెను. వాటిలకు ప్రభు ఘనతలకు కొన్ని గణహీతలకు విమోచించిన కొరకు ఎవడైనా వీటికు సేర్లు తను తానును పవిత్ర పరుచుకునేకి వాడు పరిశుద్ధ పరిసి యజమానులు వాడికి అర్హతలమైన ప్రతి పరిష్కారం సిద్ధమైబడిన ఘనత నిమిత్తముకు పాత్రుడై ఉండాలి. మనం ఘనయుతులే కాదండి, మనం తన్ను తాను పవిత్రపరచుకోవాలి. హృదయమును పవిత్రపరచుకొని మన హృదయసారముగా మన తన తాను తగ్గించుకుని దేవుడి పునాదిగా మన వేయబడాలి. దేవుడు నీకు ఆల్రెడీగా పునాది వేసిపడ్డాడు. నీ హృదయములోను మరి ఎక్కడ దేవుని యొక్క ఒక స్థిర కానీ, స్థితి కానీ, నిస్సహాయ స్థితిలో కానీ, ఆర్థిక స్థితిలో కానీ ఉన్నావు. అయినా సరే నా ప్రభు ఒక పునాదిగా నిన్ను వేయబడ్డాడు. పునాదిగా వేయబడి నిలకడగా ఉన్నది అంటే మన నిలకడగా ఉండాలి. ఆయన స్థిరమైన స్థితిలోను ఒక పునాదిగా వేసాడంటే మనం ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, పనిచేసినా, ఏ ఇంటిలో నివసించినా ఓ పునాదిగా వేయబడ్డాడు. ప్రియబిడ్డలారా, మన ప్రభువునకు తను వారు ఎరుగును అనుదినమయు దేవుని స్తుతించాలి, దేవుని మార్గం నడాలి. ప్రియబిడ్డలారా, ఈ విషయం గ్రహించుకొని దేవుడి మార్గం నడుతారని ప్రభు పేరట మీరందరికీ మనవి చేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవా, నీ స్తోత్రాలు. మా సహోదరి సహోదరుల దీవించి ఆశీర్వదించండి నాయన. ఏ దేశంలో, ఏ ప్రాంతంలో కూడా ప్రభునా నాయన, నాయన సహనముకు ద్వారా వచ్చే ఆశీర్వాదాలు పొందించండి ప్రభా. నాయన, నిన్ను స్తుతించి ఆరాధించి నాయన ఎన్నో మేలు చేసే ప్రభా నాయన, అలాగే ప్రభా అన్ని విధాలు పెట్టి ప్రార్థిస్తాం. కుటుంబంతా క్షేమంగా ఉన్నట్లుగా, నీకు సాక్షిగా నిలబెట్లక సహాయం దయచేసి ఆశీర్వదించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటములో వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రార్థనలండి. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.